ఆషాఢ మాసం అంటేనే ఆఫర్ల పండగ అండి. లేడీస్ అందరికీ ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు. నూలు పోగు శారీ నుంచి పట్టు శారీస్ వరకు అన్నిటిపైన ఆఫర్లు లభిస్తాయి మనకి. ఆర్ఎస్ బ్రదర్స్లో కేజీ సేల్ సింథటిక్ శారీస్, ఫ్యాన్సీ శారీస్ మీదనే కాకుండా ఇంకా పట్టు శారీల పైన కూడా ఉందన్నమాట. ఇక్కడ చూడండి, చాలా బాగున్నాయి శారీస్. పట్టు శారీస్, కంచి పట్టు, ఇక్కత్ పట్టు, పోచంపల్లి పట్టు, అన్ని పట్టు శారీస్ మీద 50% ఆఫ్ దొరుకుతుంది మనకి. ఇక్కడ ఉన్న పట్టు శారీస్లో 2700 పర్ కేజీ అండి. ఒక శారీ రావచ్చు, రెండో శారీ తీసుకోవాలనుకుంటే కొంచెం డబ్బులు ఎక్కువ పడవచ్చు అండి. చాలా బాగున్నాయి చూడండి. పోచంపల్లి డిజైన్లో ఎంత బాగుందో, చాలా బాగుంది. బ్రైట్ కలర్స్ ఉన్నాయి, అన్ని చాలా బాగున్నాయండి. ఇక్కడ పట్టు శారీస్ నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంది. మీకు కానీ పట్టు శారీస్ అవసరం ఉందనుకోండి, మీరు ఇప్పుడు ఆఫర్లు ఉన్నప్పుడే తీసుకోవాలి. నెక్స్ట్ మంత్ మళ్ళీ పెళ్ళిళ్ళు, శుభకార్యాలు ఉండడం వల్ల మళ్ళీ రేటు పెరిగిపోతుంది. అందుకని మనం ఇప్పుడు ఆఫర్లు ఉన్నప్పుడే మనం ముందు జాగ్రత్తగా చీరలన్నీ తీసి పెట్టేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకు ఫంక్షన్స్ ఉన్నప్పుడు మనం చాలా హ్యాపీగా, కూల్గా కూడా ఉండొచ్చు.